శ్రీకాకుళం జిల్లాలో క్షుద్ర పూజలంటూ కలకలం. ఓ వ్యక్తి ఇంటి ముందు మట్టి ముద్దతో ఓ ఆకారం, దాని చుట్టూ పసుపు కుంకుమలు, మధ్యలో కోడిగుడ్లు నిమ్మకాయలతో ప్రత్యేక పూజలు. భయంతో వణికిపోతున్న స్థానిక జనం. అర్ధరాత్రులు ఎవరో వస్తున్నారు, ఏవో పూజలు చేస్తున్నారన్న టెన్షన్తో బిక్కు బిక్కుమంటున్న గ్రామస్తులు. ఇంతకీ ఆ ఊరిలో ఏమైంది? టెక్కలి మండలం కొనుసుల కొత్తూరు గ్రామంలో టంకాల శ్రీరామ్మూర్తి అనే వ్యక్తి ఇంట్లో అర్ధరాత్రి పూట ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నిమ్మకాయలు, కోడిగుడ్లు, పసుపు కుంకుమలతో కూడిన ఓ వింత ప్రతిమ తయారు చేసి ఏవో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ ఇంటి యజమాని ఉదయం తలుపు తీసి చూసేసరికి అక్కడ ఉన్న వస్తువులకి షాక్ గురయ్యాడట. తన ఇంటి ముందు ఎవరో ఏదో చేశారని ఆరోపిస్తూ తోటి సన్నిహితులకు చెప్పడంతో తన ఇంటి వద్దకు చేరుకున్నారు ఆ గ్రామస్తులు. జనం ఆ వస్తువులను చూసి వణికిపోతున్నారట. గేటుకు తాళాలు వేసి ఉన్న ఇంట్లోపలికి చొరబడి ఇలాంటి పూజలు ఎవరు చేసి ఉంటారని భయపడుతున్నారు జనం. ఇంటి యజమాని ఇచ్చిన ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టారు టెక్కలి పోలీసులు. సామాన్యంగా ఏ దృష్టి దోషాలు పోగొట్టుకోవడానికో ఏ నిమ్మకాయ వంటి వస్తువులు రోడ్లపై పారేస్తూ ఉంటారు. కానీ తాళాలు వేసిన ఇంటి ఆవరణలోకి చొరబడి ఇలాంటి పూజలు నిర్వహించడం పట్ల ఎవరో క్షుద్ర పూజలు నిర్వహిస్తున్నారు, ఎవరో క్షుద్ర పూజలు నిర్వహించేవారు గ్రామంలో సంచరిస్తున్నారంటూ భయపడిపోతున్నారు కొనుసులు కొత్తూరు జనం.